రేయ్, రాత్రంతా ఎక్కడికైనా కూలి పనికి వెళ్ళారా లేదా సముద్రంలో అల్లాపడానికి వెళ్ళారా? పనికి మళ్ళీ ఎతవల్లారా?
అంటే నైట్ అంతా కష్టపడి సార్ ఎలాగైనా సివిల్స్ పాస్ అవ్వాలని కష్టపడి చదివండి డాడీ.
ఆహా.
ఏంటన్నా ఒకసారి టర్నింగ్ ఇచ్చుకో.
రే తిరగరా.
రైజ్ నాకంటే చెమటరా.
అంటే నా లెఫ్ట్ హ్యాండ్ కదా.
ఆ?
ఏమిట్రా రాత్రంతా ఎన్ని బాటిల్స్ తాగి చచ్చారా? నేను చెప్పానా వీళ్ళు గజ తాగుబోతులు అని? వీళ్ళు సివిల్స్కి ప్రిపేర్ అవటమా?
రేయ్, ఒకసారి ఇంటికి రారా, నీకోసం స్పెషల్గా లెదర్ బెల్ట్లు తెప్పించాను, ట్రై చేద్దాం రా.
ఆ?
శుభోదయం అంకుల్ గారండి, ప్రసాదం తీసుకోండి. పొద్దున్నే సాయిబాబా గుడికి వెళ్ళొచ్చా.
రేయ్ ప్రసాదం ఎక్కడిదిరా?
నైట్ మిగిలిన స్టఫ్ రా, మరి బొట్టు సిగరెట్ పొట్టు.
ఆ? ఆ?
రే అబ్బా.
రేయ్, వాణ్ణి చూసి నేర్చుకోండిరా. అమ్మా నాన్న లేకపోయినా ఎంత బుద్ధిగా ఉంటాడో.
ఓ.
అసలు మీకెప్పుడు వస్తుందిరా బుద్ధి? మిమ్మల్ని ఎవరూ బాగు చేయలేరు.